మహాభారతం భారతీయ సంస్కృతిలో అతి ముఖ్యమైన గ్రంథం. ఇది కేవలం ఒక కథే కాదు, మానవ జీవితంలోని నైతికత, ధర్మం మరియు విధి మధ్య సంబంధాలను ప్రతిబింబించే మార్గదర్శక కావ్యం. వేదవ్యాస మహర్షి రచించిన ఈ మహాకావ్యం ధర్మపరమైన ప్రశ్నలు, కర్మ సిద్ధాంతాలు మరియు జీవన పాఠాలను అందిస్తుంది. ఈ గ్రంథంలో ప్రతి పాత్ర ఎంతో విలక్షణమైనది. అందులో కర్ణుడు ఒక విభిన్నమైన స్థానం కలిగి ఉన్నారు. అతని జననం, జీవితం మరియు మరణం అనేక మానవతా పాఠాలను చెబుతాయి. ఇప్పుడు కర్ణుని జననం నుండి మరణం వరకు అతని జీవనగాథను తెలుసుకుందాం. కుంతీదేవి మరియు కర్ణుని జననం. కుంతీదేవి మహర్షి దుర్వాసుడి నుంచి ఒక ప్రత్యేకమైన మంత్రాన్ని వరంగా పొందింది. ఈ మంత్రం ద్వారా ఏ దేవతనైనా ఆహ్వానించి వారి ఆశీర్వాదంతో సంతానం పొందే శక్తిని పొందింది. తన యవ్వనంలో ఆ మంత్రాన్ని పరీక్షించేందుకు సూర్య భగవానుని పిలిచింది. సూర్య భగవానుడు దివ్య కవచం మరియు కుండలాలతో ఒక శిశువుని ఆశీర్వదించాడు. కానీ ఇంకా వివాహం కాకపోవడం వల్ల కుంతి తన పసిబిడ్డను నదిలో ప్రవహింపజేసింది. ఆ శిశువును సారథి అధిరథుడు మరియు అతని భార్య రాధ కనుగొన్నారు. వారు ఆ శిశువును పెంచి రాధేయుడు అని పేరు పెట్టారు. అతని పెంపకం ప్రేమతో నిండిన ఆ కుటుంబంలోనే జరిగింది. కర్ణుడు చిన్ననాటి నుండే మహాయోధుడిగా ఎదగాలని తపించారు. అయితే తన సామాజిక స్థాయితో అతన్ని ప్రతి చోట తక్కువగానే చూసేవారు. మహాభారతంలో అర్జునుడు మరియు కర్ణుడు ఇద్దరు గొప్ప యోధులు. వారి శత్రుత్వం కేవలం కురుక్షేత్ర యుద్ధంలో మాత్రమే కాకుండా వారి బాల్యంలోనే ప్రారంభమైంది. అర్జునుడు పాండవుల్లో మూడోవాడు. తన చిన్నతనంలోనే ధర్మానికి, క్షత్రియ ధర్మానికి అంకితమై జీవించాడు. ద్రోణాచార్యుడు అర్జునుని గురువు. ద్రోణుని దగ్గర అర్జునుడు ధనుర్విద్యలో అసాధారణమైన నైపుణ్యాలను సాధించాడు. కర్ణుడు తన సామాజిక అవమానాలను అధిగమించేందుకు పరశురాముని వద్ద శిక్షణ పొందారు. బ్రాహ్మణుడిగా వేషం వేసి అతను విద్యను పొందిన పరశురాముడు చివరికి అతనిపై శాపం వేశారు. గురుకులంలో అర్జునుని ప్రతిభ చూసి అందరూ అతన్ని ప్రశంసించారు. కానీ అదే సమయంలో కర్ణుడు తన కష్టపాటుతో అర్జునునికి సమానంగా ఉండగలను అని భావించారు. కర్ణుని చులకనగా చూడడం, అతని క్షత్రియతను ప్రశ్నించడం అతని గుండెల్లో ఆవేశాన్ని నింపింది. తన సామాజిక స్థాయిని అధిగమించి అర్జునుని కంటే గొప్పవాడిగా నిరూపించుకోవాలనే తపన అతనిలో బలంగా ఉంది. అర్జునుడు మరియు కర్ణుడు ఒకేసారి ధనుర్విద్యను ప్రదర్శించే సందర్భంలో కలుసుకున్నారు. కర్ణుడు తన ప్రతిభతో అర్జునునికి సమానంగా నిలబడ్డారు. అయితే గురువు ద్రోణాచార్యుడు కర్ణుని సామాజిక స్థాయిని ప్రశ్నించి అతన్ని అవమానించారు. అప్పుడు దుర్యోధనుడు కర్ణునికి తన మిత్రుడిలాగా స్వీకరించి అతనికి అంగదేశ రాజ్యాన్ని బహుమతిగా ఇచ్చారు.
కర్ణుని ప్రతిభ, ధైర్యం మరియు అర్జునుని కంటే గొప్పవాడిగా ఎదగాలన్న తపన వారి మధ్య శత్రుత్వానికి కారణమయ్యాయి. అర్జునుడు తనను క్షత్రియుడు, గురువుల ప్రియ శిష్యుడు అని భావిస్తూ కర్ణునిని తక్కువగా చూడడం కర్ణుని కోపానికి కారణమైంది. కర్ణుడు తన జీవితమంతా తన దాతృత్వ గుణాన్ని నిలబెట్టాడు. ఆయన దైవికంగా పొందిన కవచం మరియు కుండలాలు కూడా దాతృత్వం కారణంగా ఇంద్రునికి దానం చేశారు. ఇది అతనికి ధర్మాన్ని, వినయాన్ని మరియు త్యాగాన్ని చాటి చెప్పింది. కురుక్షేత్ర యుద్ధంలో కర్ణుడు దుర్యోధనుని కోసం పాండవులపై పోరాడాడు. తన శత్రువులైన పాండవులు, ముఖ్యంగా అర్జునునిపై అత్యంత శత్రుత్వంతో పోరాడాడు. యుద్ధంలో అతను అద్భుతమైన శౌర్యాన్ని చూపించాడు. కానీ పరశురాముని శాపం ఫలించడంతో అవసరమైన సమయాల్లో తన విద్యను ఉపయోగించలేకపోయాడు. అతని రథచక్రం నేలలోకి దిగడం మరియు అర్జునుని బాణం కారణంగా అతను మరణించారు. కర్ణుడు తన చివరి క్షణాల్లో కూడా ధర్మాన్ని వదిలిపెట్టలేదు. అతను మరణించిన తర్వాత కుంతి తన కుమారుణ్ణి త్యజించిన విషయాన్ని అతను పాండవుల సోదరిని చెప్పింది. ఈ నిజం తెలుసుకున్న పాండవులు తీవ్ర దుఃఖానికి గురయ్యారు. కర్ణుని జీవితం నిండా ధైర్యం, ధర్మం మరియు త్యాగం ఉన్నాయి. సూర్యపుత్రుడు మరియు దానవీరుడు వంటి పేర్లు కర్ణుని గొప్పతనాన్ని తెలియజేశాయి. అతని మరణం శోకానికి గురి చేసినప్పటికీ అతని జీవితం కథ మనకు ధర్మం మరియు విధి గురించి గొప్ప పాఠాలను అందిస్తుంది. కర్ణుడు ధర్మానికి, శక్తికి మరియు దాతృత్వానికి ప్రతిరూపం. జై శ్రీకృష్ణ.